హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మద్దిలేటి. తెలుగు నేలపై ధిక్కార పతాకాన్ని ఎగిరించినటువంటి alishetty prabhakar ఈరోజు తాను మరణించిన రోజు, తాను జన్మించిన రోజు కావడం మా అందరికీ తెలిసినటువంటి విషయమే. తెలుగు నేలలో అత్యంత భయానకమైనటువంటి పరిస్థితులలో ప్రజలపై తీవ్ర నిర్బంధం, తీవ్ర దోపిడీ, అణచివేత, అవమానాలు ఎదురవుతున్న కాలం నుండి తను ఫోటోగ్రాఫర్గా తన జీవితాన్ని ప్రారంభిస్తూ అత్యంత అద్భుతమైనటువంటి కవిత్వాన్ని రాస్తూ ఆ కవిత్వం ప్రజల పక్షాన నిలబెట్టడం లోపల తాను కనబరిచినటువంటి చిత్తశుద్ధి తెలుగు నేల, తెలుగు నే తెలుగు ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేనటువంటి సందర్భాలు. అలాగే తెలుగు నేలపై మహత్తరమైనటువంటి పోరాటాలకు తన సంఘీభావాన్ని ప్రకటించడమే కాకుండా ఆ పోరాటాలను బలపరుస్తూ ప్రజలు దోపిడీ అణచివేతల్లో నుంచి విముక్తి సాధించాలంటే తాము చూపినటువంటి మార్గమే ఏకైక మార్గమే నమ్మి ప్రజల పక్షాన రాజకీయాలు నిలబెట్టడం లోపల alishetty prabhakar చేసినటువంటి కృషి చాలా గొప్పది.
alishetty prabhakar ఓ కల్లోల కడలి కెరటం, ఉజ్వల వసంత గీతం, తలవంచని ధిక్కార గీతం, కల్లోలిత ప్రాంతాల మట్టిని గుండెలకు అద్దుకున్న కవి, వీరులు నడిచిన తొవ్వల్ని ముద్దాడినవాడు. alishetty prabhakar కరీంనగర్ జిల్లా జగిత్యాలలో పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి పన్నెండున పుట్టాడు. వీరిది చేనేత కుటుంబం. బతుకుదెరువు కోసం సిరిసిల్లలోని ఓ ఫోటో స్టూడియోలో చేరి మెలకువలు నేర్చుకున్నాడు. జగిత్యాలలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో స్టూడియో పూర్ణిమను ప్రారంభించాడు. ఒకవైపు ఫోటోగ్రఫీ, మరోవైపు చిత్రలేఖనం, కవిత్వం. పంతొమ్మిది తన ఇంటి ముందు నుంచే కదం తొక్కుతూ సాగిపోయిన జైత్రయాత్ర. ఆ దారంతా రగిలిన నినాదాలు, ఎగిసిన పిడికిళ్ళు, వీరులు నడిచిన దారంతా చెరగని గుర్తులు, పాదముద్రలు, రగిలించిన పోరాటం నేల నేలంతా పరివ్యాప్తమై అతని ఊపిరయ్యింది. అందుకే అక్షరాల్ని సాయుధం చేశాడు. కుంచెకు తన నెత్తుటి నద్ది ఈ దేశ భవిష్యత్తు చిత్రపటాన్ని గీశాడు. కెమెరా లెన్స్తో రేపటి స్వప్నాన్ని ఫోటో తీశాడు. ఆ స్వప్న విష్కరణ కోసం తపన పడ్డాడు. అదే స్వప్నం నిద్రలోనూ మెలకువలోనూ. అందుకే అతని అక్షరాలు రగల్ జెండలా రెపరెపలాడుతాయి. తన బిడ్డలకు బుక్కెడు బువ్వ పెట్టలేని దేశమిది.
వికసించాల్సిన లేలేత బాల్యమంతా కార్ఖానాల్లో మసిబారుతుంది. దేశమంతా ఎక్కడ పడితే అక్కడ నెత్తుటి పూల లాంటి బాల్యం ఎదురవుతుంది. కూడులేని పిల్లలు, గూడులేని పిల్లలు, అమ్మెవరో అయ్యెవరో లోకం తెలియని పసిపిల్లలు అర్ధనగ్న దేహాలతో ఆకలితో అలమటిస్తారు. వాళ్ళ కన్నీళ్లకు కారణమైన మేడుపాండు లాంటి ఈ దేశ సౌభాగ్యాన్ని చెప్తూ బాల కార్మికుడి బనీను చిరుగులోంచి చూడగలిగితే చిగురించని ఈ దేశమే సాక్షాత్కరిస్తుంది అన్నాడు. అట్లా ఎన్నికల ఎండమావుల్ని జనం ముందుంచాడు. బాల కార్మికుడు బనీను చిరుగుల్లోంచి చూడటం అంటే బాల కార్మికుల ఆకలిని చూడటం, వాళ్ళ కన్నీళ్లను తుడవటం, డొక్కలెండిన బిడ్డల్ని చేరదీయటం, వాళ్ళ బతుకుల్లో నెలకొన్న చీకట్లను తుదముట్టించే దారి కోసం అన్వేషించటం, వాళ్ళని ఈ స్థితికి తెచ్చిన రోగగ్రస్త వ్యవస్థను ద్వేషించటం. నెత్తురోడుతున్న బాల్యం ఇవాళ ఈ దేశ ముఖచిత్రం. ఐదారు పాదాల్లో ఈ దేశ దౌర్భాగ్యాన్ని చిత్రించాడు సూటిగా, స్పష్టంగా, శక్తివంతంగా. అతడు అణిచివేతకు ఆయుధానికి మధ్య కొలిమి రాజేశాడు. ఎప్పటికీ ఆరని కొలిమది. చిందించిన నెత్తుటితో చీకటి కోణాల్ని వెలిగించిన అక్షరం అతనిది. గుండె గుండెకు మధ్య విప్లవ బాటాలేసిన స్వాప్నికుడు అలిశెట్టి. కబలిస్తున్న క్షయ ఒకవైపు, గూడల్ని గుడిసెల్ని పల్లెల్ని ధ్వంసం చేస్తున్న రాజహింస ఒకవైపు ప్రభాకర్ని నిలవనీయలేదు. అందుకే అక్షరాలై పోటెత్తాడు. రోగగ్రస్తమైన ఈ దేశానికి దేహమంతా శస్త్రచికిత్స చేయాలన్నాడు. కెమెరా లెన్సుతో భారతదేశ భవిష్యత్ చిత్రపటాన్ని ఫోటో తీశాడు. తన కుంచెతో నెత్తరోడుతున్న పదచిత్రాలను గీశాడు. వాటిని రక్తరాగ రంజితం చేశాడు. ఇది alishetty prabhakar జీవితం. కవిత్వం, నిబద్ధత, నిమగ్నత, కడదాకా నమ్మిన విలువల కోసం నిలబడ్డ సాహసం. అతడు అలసిపోని సూర్యుడు. అతనికి జననం తప్ప మరణం లేదు. సూర్యుడెప్పటికీ అస్తమించడు. తొలిపొద్దై ఎదురొస్తాడు, మన కళ్ళల్లో వెలుగై పిడికిలెత్తి గర్జించే రణనినాదమై.